అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసాకు సంబంధించి ఆ పెన్షన్దారులకి 3 గుడ్ న్యూస్లు చెప్పడం జరిగిందండి. ఒకటి, 2 నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా ఏ కారణం చేతైనా మూడో నెలలో ఒకేసారి మొత్తం చెల్లించాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అలాగే రెండోది, దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి ఒకవేళ చదువుకున్నట్లుగా అయితే వాళ్ళకి డైరెక్ట్గా డీబీటీ ద్వారా అంటే బ్యాంక్ అకౌంట్ ద్వారా పెన్షన్ అనేది వాళ్ళ అకౌంట్లోనికే పడే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మూడోది, పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని ఒకవేళ మరణించినట్లుగా అయితే భార్యకి మరుసటి నెలలో వితంతు పెన్షన్ మంజూరు చేసే విధంగా నిర్ణయం తీసుకున్నది. వీటి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా పెన్షనర్ ఏదైనా కారణం చేత పెన్షన్ తీసుకోకపోతే అది తాత్కాలిక వలసగానే పరిగణించబడుతుంది. పెన్షన్ పంపిణీ వ్యవధిలో అందుబాటులో లేని మరియు పెన్షన్ తీసుకుని పెన్షన్దారులకు 3 నెలల వరకు పెన్షన్ బకాయిలు చెల్లించబడతాయి. బకాయిల చెల్లింపు అనేది డిసెంబర్ 1, 2024 నుంచి విడుదల చేయబడుతుంది. అంటే ఎవరైనా పెన్షనర్ ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోతే ఒక నెల బకాయితో పాటు రెండవ నెల పెన్షన్ అనేది విడుదల చేయబడుతుంది. పెన్షన్దారులు రెండవ నెలలో కూడా పింఛని తీసుకున్న పక్షంలో NTR భరోసా పింఛని పథకం కింద పెన్షన్దారులకు 2 నెలలు బకాయిలతో పాటు మూడవ నెల పెన్షన్ కూడా విడుదల చేయనున్నారు. పెన్షన్దారులు 3 నెలలు నిరంతరంగా పెన్షన్ తీసుకున్న వారిని శాశ్వత వలసగా పరిగణించి వారి పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది. శాశ్వత వలసదారులైనటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే పర్మనెంట్ మైగ్రేషన్ వాళ్ళు, 3 నెలలు అయిన తర్వాత వాళ్ళ పెన్షన్ అనేది పూర్తిగా ఆగిపోతుంది. కాబట్టి ఆగిపోయినటువంటి పెన్షన్ తిరిగి మళ్ళీ రోల్ బ్యాక్ కోసం అని చెప్పేసి వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లోని వాళ్ళ అభ్యర్థన తేదీ నుంచి 3 నెలల వరకు ఉంచవచ్చు. ఆ 3 నెలల తర్వాత 3 నెలల లోపు అయితే ఎటువంటి బకాయిలు లేకుండా పెన్షన్ రోల్ బ్యాక్ ద్వారా తీసుకొచ్చి ఇవ్వవచ్చు. 3 నెలల వ్యవధి దాటిపోయిన తర్వాత పూర్తిగా అది ఆ పెన్షన్ అనేది ఆగిపోతుంది, డెడ్ అయిపోతుంది అనమాట. దివ్యాంగ విద్యార్థులకు డీబీటీ ద్వారా పెన్షన్ అనేది ఇవ్వడం అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటి గురించి పెన్షన్ పొందే దివ్యాంగులైనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూర ప్రాంతంలో ఉండి చదువుకున్నట్లు అయితే వారికి డీబీటీ ద్వారా అంటే నేరుగా లబ్ధిదారుడు బ్యాంక్ ఖాతాలకు ఆ అమౌంట్ బదిలీ చేయబడే విధంగా ద్వారా జమ చేసేందుకు ప్రభుత్వం అనేది అవకాశం కల్పించడం జరిగింది. డీబీటీ ద్వారా పెన్షన్ అప్లై చేయడానికి కావలసినటువంటి పత్రాలు: ఒకటి, విద్యార్థులకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ ఒకటి, పెన్షన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ, అలాగే నాలుగోది ఎంపీడీఓ గారు ధృవీకరిస్తూ ఒక లెటరు. వీటిని డిఆర్డీఏ పీడీ కార్యాలయాన్ని అందించినట్లయితే ఇది శాంక్షన్ చేస్తారు. పెన్షన్ తీసుకుంటున్నటువంటి కుటుంబ యజమాని మరణిస్తే భార్యకు మరుసటి నెలలోనే వితంతు పెన్షన్ మంజూరు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది కదా. వీటి గురించి ఫుల్ వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. పురుష పెన్షనర్ కోసం డెత్ రీమార్క్ను క్యాప్చర్ చేసేటప్పుడు జీవిత భాగస్వామి యొక్క వివరాలు, జీవిత భాగస్వామి ఆధార్ నెంబరు మరియు కాంటాక్ట్ నెంబరు వంటివి తీసుకోవాలి. పెన్షన్ పంపిణీ చేసినటువంటి ఫంక్షనరీ ద్వారా గుర్తించబడిన మరణించిన పెన్షన్దారు వివరాల నిర్ధారణ కోసం పంచాయతీ సెక్రటరీ మరియు వార్డ్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీకి పంపబడతాయి. Welfare and education assistant, ward welfare and development secretary మరణ ధృవీకరణ పత్రాన్ని అప్లోడ్ చేయాలి మరియు జీవిత భాగస్వామి యొక్క సాధారణ అర్హత ప్రమాణాలతో ధృవీకరిస్తారు. ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్లు అర్హత ప్రకారంగా మంజూరు చేస్తారు ఈ పెన్షన్ను, లేదా తిరస్కరిస్తారు. ఈ వితంతువు పెన్షన్ ప్రతి నెల 15వ తేదీలోపు మంజూరు చేయబడుతుంది. తదుపరి నెలలో సిఇఓ సెర్ప్ ద్వారా పెన్షన్ అనేది విడుదల చేయబడుతుంది. మరిన్ని వీడియోల కోసం, మంచి మంచి కంటెంట్ కోసం మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ ద్వారా చేయవలసిందిగా కోరుతున్నాను.